అందరికీ శుభోదయం అండి. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. నేను మీకు ఒక షార్ట్ పోస్ట్ చేశాను కదా, ఏంటి రథసప్తమికి నేను ప్రిపరేషన్ ఏ ముందు రోజు నాడు ఏం చేసుకున్నానని. ఇది రథసప్తమి రోజు అండి. ఉదయాన్నే లేచానండి. ఉదయం లేచిన తర్వాత ఒక పక్క వేడి నీళ్ళు అంటే ఫ్రెష్ అయిపోయి, అంటే బ్రష్ చేసుకుంటే కానీ నేను పొయ్యి ముట్టుకోనండి. బ్రష్ చేసి పాచిళ్ళు ఒంటిళ్ళు అవి తుడిచేసుకున్న తర్వాత నేను వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఒకవైపు వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇదిగో జిలుడుకాయలు చూ జిలుడు ఆకులు చూపిస్తున్నాను కదా, అది ఏడు ఆకులు వేసుకొని స్నానం చేసానండి. స్నానం చేసిన తర్వాత వెంటనే ఇప్పుడు పాలు పొంగించినాకి పొయ్యి వెలిగిస్తున్నానండి. చూపించాను కదా మీకు షార్ట్స్లో పొయ్యి రథసప్తమికి వాడతానని కర్రల పొయ్యిలాగా ఆ కర్రల పొయ్యి వెలిగిస్తున్నానండి. నిజంగా అనకూడదు కదండి, ముందు కర్పూరంతో వెలిగించానండి. కర్పూరంతో వెలిగించిన తర్వాత ఉట్టి కర్పూరంతో ఎలగ వెలుగుతుందో ఎలగదో అని చెప్పేసి నేను ఒక మంచి గుడ్డ మంచి నూనె నూనెతో ముంచేసి కాల్చానండి. అదే మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు అయితే కర్రల పొయ్యికి అయితే మామూలు పాత ఉంటాయి కదండి గుడ్డలు, దాంతో నూనెలో ముంచేసి వేస్తామన్నమాట. ఇది దేవుడికి పాలు పొంగిస్తాం కాబట్టి మంచి గుడ్డతోనే మంచి నూనెతోనే నేను పెట్టానండి. అలాగే ఆవు పాలు రాత్రి వచ్చి ఉంచుకున్నామండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఆవు పాలు గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని దే పొయ్యి వెలిగించిన తర్వాత పో అగ్నిదేవుడికి దండం పెట్టుకున్న తర్వాత పాలు పొయ్యి మీద పెట్టానండి. నిజంగా అనకూడదండి, ఈసారి ఎంత సులువుగా అయిపోయింది పాలు పొంగించడం అయినా సరే వంట అయినా సరే. కర్రల పొయ్యి నేను చేయగలనా వండగలనా, ఇదే ఫస్ట్ టైం అండి నేను కర్రల పొయ్యి మీద వండడం. అంటే వంట మొన్న మీకు వీడియోలో పిండి వంటలు చూపించాను కదా, అది పిండి వంటలు మా ఆయనగారు చేశారు. మా ఆయనగారికి అలవాటు, ఎందుకంటే వాళ్ళ నానమ్మ వాళ్ళు చక్కగా కర్రల పొయ్యి మీద వండేవారు కాబట్టి వాళ్ళు చిన్నప్పటి నుంచి చూసి అలవాటు చేసుకున్నారు, వండేవారు కూడా వాళ్ళను. నాకైతే ఇదే కొత్త, కానీ చాలా బాగుందండి. కర్రలు ఉంటే మనకి చిన్న చిన్న కర్రలు ఉంటే కర్రలు పెడుతూ చక్కగా ఆడుతూ పాడుతూ వంట వంట చేసుకోవచ్చు అండి. నేను ఎన్నో వంట వీడియోలు విలేజ్ వీడియోలు చూస్తూ ఉంటాను. అబ్బా ఏంటి ఎంత చక్కగా వండిస్తున్నారు కర్రల పొయ్యి మీద, వాళ్ళ కష్టం అనిపించిందా ఏంటా అని అనుకునేదాన్ని. నిజంగా అండి ఏ కష్టం లేదు, మనకి సులువుగా అన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంటే మనకి వంట రెడీ అయిపోతుందండి. కానీ ముందుగా అన్నీ రెడీ చేసుకోవాలండి. కొన్ని కొన్ని మనం పొయ్యి అది నీళ్ళు మరిగే లోపల చేసిన చేసుకోవచ్చు. కానీ మనం ఏంటంటే గ్యాస్ మనం గ్యాస్ మీద వండినట్టు గ్యాస్ మీద పెట్టి టీవీ చూడడం కానీ మొబైల్ చూడడం కానీ చేయకూడదండి. చేస్తే పొంగిపోవడం, నిప్పు ఇది అయిపోవడం అది అయిపోతుంది అన్నమాట. ఇప్పుడేమో నేను ఇది అంటే సూర్యనారాయణమూర్తికి ఆర్ఘ్యం ఇస్తున్నానండి. ఎందుకంటే మా గురువుగారు చెప్పారన్నమాట పన్నెండు సార్లు, ఎప్పుడూ అలాగే చేయను, కానీ ఈసారి మా గురువుగారు చెప్పారు ఆర్ఘ్యం పన్నెండు సార్లు ద్వాదశ నామాలు ఉంటాయి, ముందు ఆచమనం చేసుకొని చేసుకోవాలి. కానీ నేను ఆచమనం చేయడం మర్చిపోయానండి. అంటే పూజ చేసినప్పుడు ఆర్ఘ్యంకి మనం చూసారు కొంతమంది చెరువులో స్నానం చేయని అప్పుడు సంకల్పం చెప్పుకుంటారు, కానీ నాకు అంత మతి పోయిందండి. సంకల్పం చెప్పుకోకుండానే ఆర్ఘ్యం ఇచ్చాను. మళ్ళీ ఆదివారం ఆదివారం ఎప్పుడు ఈ మాఘమాసం నాలుగు రో నాలుగు వారాలు సున్నానుమూర్తిదే కదండి, మాఘమాసం అంతా సున్నానుమూర్తిదే. అందుకని నేను మళ్ళీ ఆ సంకల్పం చెప్పుకొని ఆర్ఘ్యం ఇచ్చుకుంటాను. సున్నానుమూర్తి క్షమించు, మరి నాకు తెలియలేదు, తెలిసి తెలియక తప్పు చేసి క్షమించమని. అలాగే పాలు పొంగేయండి. పొంగినప్పుడు మాత్రం షూట్ చేయలేకపోయాను, ఇటు అటు తిరిగే లోపున పాలు పొంగాయి, కానీ చాలా బాగా పొంగాయండి. ఎప్పుడు నాకు ఎప్పుడు వెనక్కే పొంగుతాయి పాలు, ఈసారి ముందుకు పొంగేయండి. అది కూడా నీట్గా పొంగేయండి. ఏదో బుస్సు బుస్సు అని పాలన్నీ మొత్తం అన్నీ పొంగిపోయి తర్వాత పరవణ ఉడకడానికి లేకుండా లేకుండా చక్కగా అయిపోయింది. అలాగే ఇంట్లో దీపం పెట్టేసుకున్నానండి. ముందు పాలు పొంగించాను, ఇంట్లో దీపం తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత అప్పుడు సున్నామూర్తికి పెట్టిన దేవుని దీపం అదే పూజ చేసుకున్నానండి. ఎందుకంటే ముందు మనం నిత్య దీపం పెట్టేసుకోవాలంటే మన దే అదే మన దేవుడి మందిరంలో పెట్టుకున్న తర్వాత మిగతా పూజలు మనం ఏవైనా స్పెషల్ పూజలు ఉంటే చేసుకోవాలి. అందుకే ముందు దేవుడి దగ్గర నేను దీప దేవుడి మందిరంలో దీపం దీపారాధన చేసి చేసుకుని పక్కన ఏంటి పొయ్యి మీద మళ్ళీ పెట్టాను చిక్కుడుకాయలండి.
సమర్పయామి. తథాగత
మనం ఇవాళ కోసిన చిక్ కోసిన కూర ఏమి తినకూడదు కదా, చిక్కిన కూర తినాలి కాబట్టి నేను చిక్కిన కూరే చిక్కుడుకాయలు రాత్రి చిక్కిసి ఉంచుకున్నానండి. ఉంచుకున్న తర్వాత అవి ఉడకపెట్టాను. ఉడు తర్వాత మా అన్నం అవి కూడా మీకు చూపిస్తాను.
సమర్పయామి.
అవి చక్కగా పాలు పొంగి ప్రసాదం కూడా చాలా బాగా వచ్చిందండి. అన్నీ ఏ ఏ ఏ ఆటంకం లేకుండా చక్కగా కుదిరిపోయాయండి. చక్కగా సున్నామూర్తికి అష్టోత్తరం చదువుకొని అన్ని షోడోపచార పూజ చేసుకొని అన్ని చ అన్ని రకాల నైవేద్యం పెట్టుకొని మనశ్శాంతిగా మనస్తృప్తిగా పూజ చేసుకున్నానండి ఈసారి. అలాగే రోలుకి తిరగలికి శనగ అన్నిటికీ కుంకుమ పసుపు కుంకుమ వేసి అక్షింతలు వేసి దండం పెట్టుకున్నాను. చాలా అంటే నాకు పూర్వం నాకు పాత పద్ధతులు అంటే చాలా ఇష్టం అండి. పాత పద్ధతి వంటలైనా పాత పద్ధతిలో చేయడం అన్న విలేజ్ లైఫ్ స్టైల్ నాకు చాలా ఇష్టం అండి. అదే నేను ఎన్నాళ్ళకి అంటే అనగానే అయిపోకదండి, మెల్లిగా కొంచెం కొంచెం అవుతాయి కదా, దానివల్ల కొంచెం కొంచెం అలా కూర్చుకుని నా కలలు నిజం చేసుకుని, నాకు పెద్దగా కోరికలు ఉండవు ఉండవండి, ఏవో చిన్న చిన్న కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాను అనమాట. అలాగే ఈ చిన్న కోరికలు కూడా భగవంతుడు బాబా గారు తీర్చారండి. ఇంకా కొంచెం పని ఉంది చేయాలి, మెల్లిమెల్లిగా చేస్తాను. ఇప్పుడు చూడండి ఈ మూకుడు కొనుక్కున్నాను కదా, మట్టి మూకుడు, అది రెండు రోజులు సీజన్ చేసి ఇప్పుడేమో ఇగొట్టండి పోపు వేస్తున్నాను. నిజంగా ఎంతో భయం వేసింది, కర్రల పొయ్యి మీద వండగలనా వండలేనా అనుకున్నాను, కానీ చక్కగా వంట అయిపోయిందండి. అన్నీ రెడీ చేసుకుంటే ఇవన్నీ వంట దినుసులు కొనుక్కొని ఇక్కడ నేను రెడీ చేసి ఉంచుకోవాలండి. గడిగడికి వంటింట్లోకి వెళ్ళి ఇక్కడికి వచ్చి చేస్తే కొంచెం మనకు అలసటగానే ఉంటుంది కదా, అందుకే అన్నీ రెడీ చేసుకొని ఇక్కడ ఒక సెట్ అక్కడ ఒక సెట్ పెట్టుకోవాలి. వానాకాలం వస్తే తప్పదండి, మళ్ళీ అన్నీ లోపలికి తీసుకోవాలి. వానాకాలంలో వంట అవ్వదు, వంట చేయలేము ఇక్కడ బయట. అంటే వాన ఉన్నప్పుడు ఇది ఇప్పుడు ఈ పొయ్యి ఇక్కడ ఉండక్కర్లేదు, ఎందుకంటే మనకి ఎత్తి కొనదే కాబట్టి పక్క పెట్టుకోవచ్చు. వాన తగ్గినప్పుడు వచ్చి వంట వండుకోవచ్చు.
పర్వాలేదు. అలాగే కూర కూడా అయిపోయిందండి. చూసారా, చిక్కుడుకాయ నువ్వులు గుండేసి కూర వండాను. నిజంగా అండి కూర అంటే మనకి ఈ రుచులు వేరేకి రుచి తేడా ఉంటుందండి. అంటే ఇది మొదటిసారిగా దీనిలో వండడం పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది. కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపించిందండి, ఎందుకంటే అప్పుడు రుచులు చూడకూడదు కదా. అందుకని ఎలాగో ఇది వేడి నీళ్ళకి పెట్టానండి. అన్నానికి ఎసరు పెట్టుకున్నాను. ఇప్పుడు కూడా అన్నం ఉడుకుతుంది అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. Okay, bye bye. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు ఎలా జరుపుకున్నారో రథ